మన కొల్చారం మండల పార్టీ అధ్యక్షులు గౌరీ శంకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. సమయాన్ని దృష్టిలో పెట్టుకొని అందరు కూడా రెండు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే పెద్దలైనటువంటి హరీష్ రావు గారు, దేశపాండే గారు మరి ఆ, తూప్రాన్ వరకు రావడం జరిగింది. వారు వచ్చే వరకు మనం అందరం మాట్లాడితే వారి సందేశాన్ని మనం వినడానికి అవకాశం ఉంటుంది.
Thanks అమ్మా. నేను ఎక్కువ మాట్లాడను, ఖాళీ ఒకటే ఒక సూచనను చేయదలుచుకున్నా.
పంట.
Medak పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన ప్రియతమ నాయకురాలు నర్సాపూర్ నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు, మరి Medak పార్లమెంట్ నియోజకవర్గ మన అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి అన్ని మండలాల అధ్యక్షులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు మరియు వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి తెరాస కార్యకర్తలు అందరి కూడా, పాత్రికా సహోదరులకందరూ కూడా నమస్సుమాంజలు. అన్న ఒక్కటే, ఈరోజు మనం అదృష్టంగా భావించాలి, ఎంతో ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిని మన Medak పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించడం అనేది మన అదృష్టంగా భావించాలి. మరి మేడం గారు ఎక్కువ మాట్లాడకమన్నారమ్మా, నిన్ను ఏ విధమైన మెజార్టీతో గెలిపించినామో ఈ రోజు ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి గారిని కూడా అధిక అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ఈ సభ వేదిక ద్వారా మేము ప్రమాణం చేస్తున్నామమ్మా. మరి కార్యకర్తల కృషితోటే పార్టీకి భవిష్యత్తు ఉంటది. మరి మేము ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించినాము, సార్ను కూడా గెలిపిస్తాము. కానీ మమ్మల్ని కడుపులో పెట్టుకొని కాపాడు కాపాడాల్సిన బాధ్యత కూడా మీ విధంగా మీ మీదనే ఉందని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకు నమస్కారాలు తెలియజేస్తూ, జై తెలంగాణ, జై కేసీఆర్.